నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత శ్రీమాత ఆ తల్లి లలితాంబ కృపతో అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఈ మాసం అంటే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలితాలు చెప్పుకుందాం. గోచార రీత్యా మనం ప్రతి మాసం చెప్పుకుంటూ ఉంటాం, పక్ష Phalalu చెప్పుకుంటూ ఉంటాం. ఇలా మాస Phalalu చెప్పినప్పుడు కొంతమంది దృష్ట్యా ఎట్లా ఉంటుందంటే ఇదేదో భయపెట్టడానికి, అంటే ఇలా ఉంది, అలా ఉంది, వక్రగతిలో ఉంది, లేకపోతే స్తంభనంలో ఉంది, దీనివల్ల ఇలాంటి ఫలితాలు వస్తాయి అని చెప్పడం ఎందుకు అనేటువంటివి ఈ మధ్యగా వింటున్నటువంటి మాటలు. నిజానికి జ్యోతిష శాస్త్రం అన్నటువంటిది ఇదొక మార్గదర్శనం చేసేటువంటి శాస్త్రం. ఏదైనా సరే మనం జరగబోయే కష్టాన్ని నష్టాన్ని తెలియచేస్తే ముందుగా దాని నుండి మనం తప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనం తప్పనిసరిగా ఈ పక్ష Phalalu కానీ, వార Phalalu కానీ, మాస Phalalu కానీ చెప్పుకోవాలి. దానివల్ల మనం ముందు జాగ్రత్త తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక మరి ఈ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది అనే విధాన్ని అనే విషయాన్ని కనుక ముందు చూసినట్టయితే మనకి మేషాది మీనం వరకు ఉపస్థితి అయినటువంటి గ్రహాల్లో రాహుకేతువులు రెండు కూడా మీనంలో రాహు, కేతువు కన్యలో ఉన్నాడు. ఇక వృషభంలో వక్రించినటువంటి గురువు ఉన్నాడు. అలాగే కుజుడు వచ్చి కర్కాటకంలో నీచ పొంది ఉన్నాడు. తర్వాత రవి నీచ పొంది అంటే తులారాశిలో ఉన్నాడు. తర్వాత పదహారవ తారీఖు నుండి వృశ్చికంలోకి వెళ్తాడు. అయితే ఇప్పటికే వృశ్చికంలో ఉన్నటువంటి బుధుడు అలాగే శుక్రుడు ఉన్నాడు. ఈ బుధ శుక్రులలో బుధుడు అక్కడే ఉన్నప్పటికీ శుక్రుడు ఏడవ తారీఖు నవంబర్ ఏడవ తారీఖు ధనస్సులోకి మారేటువంటి స్థితి ఉంది. అయితే పదహారవ తారీఖు మకర కుంభంలో ఉన్నటువంటి శని వక్రత్యాగం చేసేటువంటి స్థితి ఉంది. అంటే ఆయన ఇప్పుడు కుంభంలోనే ఉన్నాడు, కుంభంలోనే ఉంటాడు, కానీ వక్రత్యాగం జరుగుతుంది. ఇది మనకు గ్రహాల వల్ల ఉంది. అయితే గ్రహస్థితి మనం చూసినప్పుడు ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కరి జాతకానికి ఒక్కొక్క ఫలితాలు చెప్తూ ఉంటాం. ఇది ఎందుకు ఇలా జరిగింది, ఒకరికి ఇలా ఉంది, లేకపోతే కొన్నిసార్లు అంటారు ఇద్దరికీ ఒకేలాగా చెప్పారు అని. ఇది ఏంటంటే గ్రహాల యొక్క స్థితిని బట్టి, యుతిని బట్టి, దృష్టిని బట్టి, అవి పొందేటువంటి అంటే యోగించే గ్రహాల, యోగించని గ్రహాల వీటన్నింటిని బట్టి ఉంటుంది. జన్మజాతకంలో ఒకలాగా ఉన్నప్పటికీ అంటే జన్మజాతకంలో అయితే మనకు చాలా స్పష్టంగా ఏ ఏ గ్రహాలు యోగిస్తాయి, ఏవేవి యోగించవనేది తెలుస్తుంది. అలా కాకుండా మనం గోచార రీత్యా చూస్తున్నప్పుడు దాదాపుగా కోటాను కోట్ల మందికి ఒకే రకంగా మనం ఉంటుంది కాబట్టి దాంట్లో అక్యురేట్గా ఉండకపో అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకు తెలుస్తుంది క్లియర్గా ఇలా ఉంటుంది అని. ఇంకా మిగతాది కొంత జన్మజాతకం మీద ఉంటుంది. ఎవరికైనా ఇలా కాదు జన్మజాతకంలో ఎలా ఉందో అలాగే కావాలి అనుకునేటువంటి వారు మీకు నచ్చిన తెలిసిన ఎవరైనా జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మీ గోచార రీత్యా మీ జన్మకుండలిని చూపించుకుని జాతకాలని కనుక క్లియర్గా మీరు చెప్పించుకున్నట్టయితే పూర్తిగా మనకు ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ఉద్యోగరీత్యా కానీ పెళ్లి విషయం కానీ ఇంకే ఇంకే రకమైనటువంటి అంటే గృహ సంబంధిత విషయాల్లో కానీ క్లియర్గా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మరి ఈ నవంబర్ మాసానికి రెండు వేల ఇరవై నాలుగులో ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ద్వాదశ రాశులకు మేషం నుండి మీనం వరకు. Mesha Rasi వారికి కనుక ఈ మాసంలో చూసినట్టయితే దాదాపుగా ఉద్యోగ, వ్యాపార, సంతాన అన్ని విషయాల్లో కూడా అభివృద్ధి ఉంది అని చెప్పచ్చు. ఇక మరి Mesha Rasi యొక్క రాస్యాధిపతి ఎవరైతే ఉన్నారో రాస్యాధిపతి మనకి నీచ పొందున్నాడు. అది ఎక్కడున్నాడు అంటే కర్కాటకంలో ఉన్నాడు. అంటే నాలుగవ స్థానంలో. నాలుగవ స్థానం అనగానే ఇది తల్లికి సంబంధించినటువంటిది, వాహనానికి సంబంధించినటువంటిది, భూములకు సంబంధించినటువంటిది. ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్త, అంటే తల్లి యొక్క ఆరోగ్య స్థితి కానీ, లేదు మనం భూములు ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు వాటిల్లో ఉండేటువంటి అంటే లాభ నష్టాలు బ్యారేజ్ వేసుకోవడంలో కానీ, వాహనాలు ప్రయాణం చేసేటప్పుడు కానీ, ఇలాంటి విషయాల్లో కొద్దిగా అంటే వాహనాల్ని కొనేటప్పుడు కానీ అమ్మేటప్పుడు కానీ కొద్దిగా జాగ్రత్తగా తీసుకున్నట్టయితే Mesha Rasi వారికి మిగతా అన్ని విషయాల్లో చాలా బాగుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఉద్యోగరీత్యా కానీ లేదా వ్యాపారాల్లో కానీ ఉన్నతిలోనే ఉంటుంది. ఇక కొంచెం కమ్యూనికేషన్ దగ్గరికి వచ్చేసరికి భార్యాభర్తల మధ్య కొద్దిగా తగు జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది. ఇక మిగతా విషయాల్లో సంతానం విషయం చూస్తే సంతానంలో బాగుంటుందనే చెప్పొచ్చు. ఎందుకంటే పంచమాధిపతి రవి రవి మొదటి పదిహేను రోజుల్లో కొద్దిగా అంటే మనకి నీచంలో ఉన్నాడు, తర్వాత మరి పక్క రాశికి వెళ్తున్నాడు. అయితే ఇక్కడ నీచ భంగయోగం అయితే ఉంది. కాబట్టి ఇక్కడ దీనివల్ల మనకేమవుతుంది అంటే పుత్రస్థానమైనటువంటి ఆ పుత్రులకు సుఖంగా ఉంటుంది. పుత్రులకు సంతానం కానీ, పుత్రుల వివాహం కానీ, పుత్రుల విద్య అంటే సంతానం, పుత్రులు అని కాదు, ఎవరైనా సరే సంతానిక సంతానానికి అన్ని విషయాల్లో బాగుంటుంది. అలాగే మంత్రస్థానం కూడా ఇదని చెప్తున్నాం కాబట్టి ఏదైనా మంత్రస్థితికి చెందినటువంటిది పూజలు, పునస్కారాలు, మనం ఇలాంటివన్నిటి విషయాల్లో కూడా చక్కగా సాగుతుంది. ఇక ఉద్యోగ వ్యాపారాలకు ఏ లోటు లేకుండా ఉంటుంది. అన్నిటికీ మించి ఆర్థిక వ్యవస్థ కనుక చూసినట్టయితే ఆర్థికంగా ఏ రకమైనటువంటి దిగులు చెందకుండా ఆర్థికంగా బాగుంటుంది అని చెప్పచ్చు. ఇప్పటి వరకు మీరు విన్నటువంటి ఈ రాశి ఫలితాలు అందరికీ ఒకేలాగా ఉంటాయా అన్నటువంటిది కాకుండా కొంతవరకు అంటే ఈ ఇది మనం గోచార రీత్యా చెప్తున్నటువంటిది, ఎవరిది కూడా జన్మజాతకం చూసి చెప్పట్లేదు. కాబట్టి కొంతమంది అప్పుడప్పుడు కామెంట్స్ పెట్టినప్పుడు మాకు ఇలా జరగలేదు, అలా జరగలేదు అంటుంటారు. ఇది నిజం కాదు. ఎందుకంటే గోచార రీత్యా అనేక మందికి మనం చూస్తూ ఉంటాం. జన్మజాతకంలో చూసినప్పుడు, జన్మకుండల్లో చూసినప్పుడు చాలా స్పష్టంగా ఉండొచ్చు. కానీ ఇది కొద్దిగా ఇది మితంగా ఉన్నప్పటికీ దాదాపుగా ఇదే జరుగుతుంది, ఎక్కువ సంఖ్యలో ఇదే జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక దీంతోపాటు మరి ఇప్పుడు కార్తీక మాసం దాదాపుగా మనం ఎలాగైతే నవంబర్ మాసం అని ఇంగ్లీష్ మాసాలు పెట్టుకున్నామో కార్తీక మాసం కూడా ఈ సమ సరిసమానంగా వచ్చింది. ఈ మాసం అంతా మాస ఫలితాలు తెలుసుకునే వారందరూ కూడా ఈ మాసంలో ఇటు మరి ఎందుకంటే ఇక్కడ శివకేశవ అభేదాన్ని చెప్పేటువంటి స్థితి మనకు కనిపిస్తుంది. ఉదయాన్నే శివుడికి అభిషేకాలు, సాయంకాలం దామోదర దీపాలు వెలిగించేటువంటి ఈ స్థితిలో ఇటు విష్ణుమూర్తిని అటు శివుణ్ణి మీరు ఒకవేళ మీకు ఇష్టదేవత ఆ ప్రత్యేకత ఏదైనా ఉంటే ఆ దేవుణ్ణి తప్పకుండా ప్రార్థించాలి. అలాగే ఈ మాసం అంతా కూడా వీలైనన్ని సార్లు గోశాలకు వెళ్ళి గోగ్రాసం ఇచ్చినట్టయితే మీకున్నటువంటి గ్రహ దోషాలు కానీ లేకపోతే గ్రహాల దృష్టిల వల్ల వచ్చేటువంటి చిన్న చిన్న అననుకూలమైనటువంటి పరిస్థితులు ఏవైనా ఉంటే అవి పూర్తిగా అనుకూలంగా మారేటువంటి స్థితి అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఈ మాసం అంటేనే పూర్తిగా ఆధ్యాత్మిక చింతనకు చెందినటువంటి మాసం కాబట్టి చుట్టూ ఉన్నటువంటి దేవాలయాలు, మనం ఉన్నటువంటి ప్రాంగణాలు అంతా కూడా ఆధ్యాత్మికతతో నిండి ఉంటాయి కాబట్టి, అంటే పాజిటివ్గా ఉంటుంది కాబట్టి ఈ పాజిటివ్ సమయంలో మీరు ఎంతో కొంత కొంతగా మన ఇష్టదేవత ఆరాధన చేసిన, కులదేవత ఆరాధన చేసిన, లేదా విష్ణుమూర్తి ఆరాధన చేసిన, లేక శివుడు, మీ ఇష్టం ఎవరిది చేసినా కూడా మీకున్నటువంటి పై దోషాలు పోతాయి. అయితే ఈ నెల మొత్తంలో మీరు ఒకటిగా ఒక రెండు సార్లు అయినా సరే నవగ్రహ మండపానికి వెళ్ళినట్టయితే ఇప్పుడు ఎక్కడైతే నీచ పొందినటువంటి గ్రహాలు కానీ లేదా వక్రగతి చెందినటువంటి గ్రహాల వల్ల ఏదైనా మనకు అనుకున్నది కాకుండా ఉంటుంది అని అనిపించినటువంటి ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి మనకు అనుకూల స్థితి పొందే విధంగా ఉంటాయి. కాబట్టి నవగ్రహ మండపానికి కూడా వెళ్ళండి. ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే ఏ రకమైన ఇబ్బంది లేకుండా నవంబర్ మాసం మొత్తం కూడా గడిచిపోతుంది. అందరూ సుఖంగా ఉండాలని కోరుకుందాం, అందరిలో మనము ఉండాలని కోరుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.